గడిచిన 9 రోజులుగా మున్సిపల్ కార్మికులు, పారిశుద్ధ్య కార్మికులు మరి సమ్మె చేస్తుంటే మరి వైసీపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా నరసరావుపేట ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని కనీసం కళ్ళుండి చూడలేరు, చెవులుండి వినలేని పరిస్థితిలో అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇక్కడ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కూడా ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు. అదేవిధంగా నిన్న జరిగిన ఘటన, పారిశుద్ధ్య కార్మికులు అందరూ కూడా వారి న్యాయమైన కోరికల్ని తీర్చమని జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ప్రభుత్వ అధికారులు కూడా కోరుతూ ఉన్నారు. ఇటువంటి కార్యక్రమంలో ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మరి ఎక్కడైతే మున్సిపాలిటీ ఉందో, ఎక్కడైతే మున్సిపల్ ఎంప్లాయీస్ సమ్మె చేస్తున్నారో అదే రోడ్లో అక్కడున్న చెత్త కుండీల మొత్తాన్ని మరి ట్రాక్టర్ల ద్వారా ఖాళీ చేయించడం, రోడ్లు ఓడవటం కానీ ఇవన్నీ చేస్తూ కనీసం మున్సిపల్ కార్మికులు కానీ పారిశుద్ధ్య కార్మికులను కూడా దగ్గరికి వెళ్ళి పరామర్శించిన దాఖలాలు లేవు. మరి దీంతో ఏఐటీయూసీ కానీ సిఐటియు వీళ్ళందరూ కూడా మరి ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని మరి ధర్నా చేయడం జరిగింది. మరి న్యాయంగా అయితే ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి శిబిరం దగ్గరికి వచ్చి మీ కోరికలు ఏంటి, మీ డిమాండ్లు ఏంటి కనీసం వాళ్ళతో పరామర్శించి మీరు ఏ విధంగా ఇబ్బంది పడతారో ఇవన్నీ కూడా చెప్పాలి. కానీ అటువంటి పరామర్శ లేకుండానే ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అక్కడున్న మున్సిపల్ ఎంప్లాయీస్ మొత్తాన్ని కూడా లాఠీ చార్జ్ చేయించడం జరిగింది. కొంతమంది ఆడవాళ్ళని అయితే మరి ఆ చున్నీలు పట్టుకుని కూడా లాగటం జరిగింది. మరి ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఈ విధంగా ప్రవర్తించడం అనేది చాలా సిగ్గుచేటు. అదేవిధంగా ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఇంకో మాట అనడం జరిగింది. ఇవాళ ఏఐటీయూసీ కానీ సిఐటియు ద్వారా జరిగే ధర్నా మరి టీడీపీ అరవింద్ బాబు దగ్గరుండి ఈ ధర్నాన్ని చేయిస్తాడని చెప్పడం జరిగింది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ దీని బ్యాక్గ్రౌండ్ ఉండి వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఈ ధర్నాలు చేయిస్తాడని చెప్పడం జరిగింది. కానీ న్యాయమైన కోరికలు వాళ్ళు కోరుతూ ఉన్నారు. ఇవాళ పెరిగిన నిత్యావసర ధరల వల్ల మరి ప్రతిదీ కరెంట్ రేటు పెరిగింది, కరెంటు బిల్లు పెరిగింది, వంట నూనె, వంట గ్యాస్, పెట్రోల్, డీజిల్ అన్ని రేట్లు పెరిగినాయి. నువ్వు 16,000 ఇస్తే ఇవాళ ఖర్చు 32,000 ఉంది. అందువల్ల న్యాయపరంగా మేము అడుగుతుంది 26,000 ఇమ్మని కోరుతూ ఉన్నాము నెలకి. కానీ దాని మీద స్పందన లేదు. ఇవాళ నువ్వు వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా నరసరావుపేట పట్టణం కానీ ఎక్కడున్న మున్సిపాలిటీలు అన్నీ కూడా ఎక్కడ కూడా శానిటేషన్ లేదు, రోడ్లన్నీ దుర్మార్గంగా ఉన్నాయి, రోడ్లన్నీ గుంటలు పడిపోయి ఉన్నాయి, కాలువలు శుభ్రత లేదు, కనీసం బ్లీచింగ్ పౌడరు ఫెనాయిల్ కూడా కొట్టే పరిస్థితి లేదు. మరి ఎక్కడ చూసినా నరసరావుపేట టౌన్ మొత్తం కూడా దోమలు, మలేరియా జ్వరాలు, డెంగ్యూ ఫీవర్లు. కనీసం ఇవన్నీ చూసి కూడా సిగ్గుపడని మరి ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి రోడ్డు మీదకి వచ్చి వేలు చూపించి పారిశుద్ధ్య కార్మికులు అందరినీ కూడా భయపెడుతున్నాడంటే మరి ఈ వైసీపీ ప్రభుత్వం యొక్క దుర్మార్గాలు ఎంతవరకు వచ్చినా ఒకసారి ఆలోచన చేయండి. ఇదే కార్మికులు వీళ్ళందరూ కూడా ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి వైసీపీకి ఓట్లు వేయడం జరిగింది. వాళ్ళదే కన్నీటి పర్యంతం అవుతున్నారు. దగ్గరుండి మా సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి ఆ రోజు ఓట్లు వేయించుకున్నావు. ఇవాళ కనీసం పారిశుద్ధ్య కార్మికులు కానీ, అంగన్వాడీ టీచర్లు కానీ, డ్వాక్రా మహిళలు కానీ, అదేవిధంగా వాలంటీర్లు కానీ ఎవరిని కూడా దగ్గరికి రానిలేని పరిస్థితి. ఇవాళ నీకు ధనమదం, అదేవిధంగా ప్రభుత్వ అధికారుల అండతోటి ఎవరిని బట్టినా కానీ తోలనాడటం, అందరినీ బెదిరించడం ఇవాళ చేసే పరిస్థితుల్లో ఇవాళ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఉన్నాడు. నేను ఒకటే చెప్పాను 2 రోజుల క్రితం, ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఈ పారిశుద్ధ్య కార్మికుల మీద లాఠీ చార్జ్ చేయిస్తాడని చెప్పాను. నిన్న అదే జరిగింది. అదేవిధంగా రేపు రాబోయే కాలంలో ఏఐటీయూసీ, సిఐటియు నాయకుల మీద గంజాయి ఇంట్లో పెట్టి గంజాయి కేసు కూడా పెట్టిస్తాడు, నార్కోటిక్ కేసు పెట్టించగలడు అతను. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద కానీ, నాయకుల మీద కానీ, ఎంతోమంది ప్రజా సంఘాల నాయకుల మీద ఇదే విధంగా కేసులు పెట్టించిన ఘనత ఈ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి ఉందని మీడియా ముఖంగా తెలియజేస్తూ, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ధనదాహంతో మదమెక్కున్నావు, ప్రజలు నీకు సరైన రీతిలో బుద్ధి చెప్తారు. ధనదాహంతో మదమెక్కున్నావు, ప్రజలు నీకు సరైన రీతిలో బుద్ధి చెప్తారు, గుర్తుపెట్టుకో. ఇవాళ నీ పక్కన వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరు లేరు, నీ పక్కన తిరుగుతుంది కిరాయి గూండాలు, గుర్తుపెట్టుకో. నీకు సరైన టైంలో ప్రజలే బుద్ధి చెప్తారు. అదేవిధంగా వైసీపీ పార్టీకి కూడా రాష్ట్రంలో లేకుండా ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి నరసరావుపేట లేకుండా పారదోలడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఇవాళ చూడండి, ప్రతి వ్యవస్థలో ఉన్న విద్యార్థులు మీకు వ్యతిరేకంగా ఉన్నారు, ఉపాధ్యాయులు వ్యతిరేకంగా ఉన్నారు, ఎంప్లాయీస్ వ్యతిరేకంగా ఉన్నారు. అదేవిధంగా అంగన్వాడీ టీచర్లు, డ్వాక్రా గ్రూపు, అదేవిధంగా వాలంటీర్లు కానీ మరి పారిశుద్ధ్య కార్మికులు అందరూ కూడా మీకు వ్యతిరేకంగా ఉన్నారు. నీ దగ్గర మున్సిపాలిటీలో కనీసం ఇప్పటికి 6 మున్సిపల్ కమిషనర్స్ మారారు. ఇప్పుడు వచ్చిన ఆయన 7 ఆయన. మున్సిపాలిటీ ఆదాయం మొత్తం కూడా నీ జేబుల్లోకి వెళ్తుంది. మరి కార్మికుల కోసం ఏమాత్రం వాడుతున్నారు చెప్పండి? గడిచిన 2 నెలలుగా కార్మికులకి ఇచ్చే సోపులు కానీ, నూనె కానీ, గ్లౌస్ కానీ ఏది అందట్లేదు. ఈ కొత్తగా కమిషనర్ వచ్చిన తర్వాత ఎక్కడ కూడా ఈ గవర్నమెంట్ భూములు మొత్తం కూడా కబ్జా అవుతున్నా కానీ, కలెక్టర్ గారి దగ్గరుండి ఫెన్సింగ్ వేయమన్నా కానీ మరి ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఈ కమిషనర్ చేత కనీసం ఫెన్సింగ్ కూడా వేయలేని. మరి గవర్నమెంట్ భూములు కబ్జా చేస్తున్నారు, గుట్కా అమ్ముకుంటున్నారు, గంజాయి అమ్ముకుంటున్నారు, ఇసుక అమ్ముకుంటున్నారు, గ్రావెల్ అమ్ముకుంటున్నారు. ఇటువంటి దుర్మార్గాలు చేస్తారు. మిమ్మల్ని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుతారు ప్రజలు. తప్పనిసరిగా సరైన రీతిలో మీకు బుద్ధి చెప్తారని చెప్పి ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని హెచ్చరిస్తూ ఉన్నాను.